సీనయ్య, వీళ్ళందరూ మా మేనల్లుళ్ళు. లేడు మా బిడ్డ సుగుణవ ఇక్కడ ఉంది, వారి పిల్లలు ఇక్కడ ఉన్నారు. నరేష్ వివాహం అడ్డగుట్టలో చాలా జోరుగా గ్రాండ్గా జరిగించారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ దినం శుభాలు. మీరు కూడా వినాలి శుభాలు, మీరు కూడా వినాలి. దేవుడు ఆదిలో మానవుని చేశాడండి. ఆ ఏదెను వనం చాలా సుందరంగా అలంకరించబడింది. ఈ కంతెళ్ళు అలంకరించుకున్నటువంటి ఈ పందిరి కంటే, ఈ డెకరేషన్ కంటే, మా బొట్లోళ్ళు అలంకరించినటువంటి ఈ డెకరేషన్ దీనికంటే ఏదెను వనం చాలా అందంగా అలంకరించబడ్డదండి. ఆదామ వాళ్ళ పెండి అంత చేశాడు. ఏ బాబు అంత చేశాడు. ఏదైనా మనం చాలా చక్కగా ప్రపంచంలోనే అంత అందమైనటువంటి తోట లేదు, తోట లేదు. అక్కడ మానవుణ్ణి సృజించాడండి. అంత మంచిదైనట్టుగా చేశాడు, అంత మంచిగా ఆశీర్వదించాడు, అంత క్షేమకరంగా ఆశీర్వదించాడు. కాబట్టి ప్రియమైన వాళ్ళరా, అంత మంచిగా, అంత మంచిదని చూశాడు. కానీ ఏదైనా మనలో ఒకటి మంచిదని కనపడలేదు దేవునికి, ఒకటి మంచిదని కనపడలేదు. ఏంటంటే, ఏ అమ్మాయిలు పెళ్లికే వచ్చిందా మీరు? ప్రియమైన వాళ్ళారా, ఒక్కటి మంచిదిగా అనిపించలేదు. జాగ్రత్త వినాలా మీరు. నా ప్రియమైన మనమరాలు విన్నావా? ఏం మంచిదంటే మానవుడు ఒంటరిగా ఉంటే దేవునికి ఇష్టం లేదు. అది మంచిది అనిపించలేదు దేవునికి. మంచిదిగా చేశాడండి, మంచిదిగా చేశాడు. మంచిదిగా చేసి మొట్టమొదటి ఆశీర్వాదాలు దేవుని నోటి నుండి వచ్చినటువంటి మొట్టమొదటి, నర్సింగరావు వినికడ, మొట్టమొదటి ఆశీర్వాదాలు ఏంటి తెలుసా? మానవుని ఆశీర్వాదించండి, ఆశీర్వాదించాడండి. మీరు ఫలించి అభివృద్ధి పొందండి, ఆశీర్వాదించాడు. ఈ సుందరమైనటువంటి డెకరేషన్లో మరి బిడ్డలను దేవుడు ఆశీర్వాదించడానికి ఇక్కడికి వచ్చాడు, బిడ్డలను ఆశీర్వాదించడానికి. ప్రియమైన వాళ్ళారా, వివాహాలు కొన్ని క్షేమకరంగా ఉన్నాయి, కొన్ని ఆదామవ్వలకు వివాహం చేశాడు, కానీ దేవుని మాట మీరారు, అందుకని బయటికి పంపించాడు. వారి సంసార జీవితం దుఃఖము, వేదన, చింతగానే ఉంది. అయితే ఏ అమ్మాయి కూర్చో, 11:30కు జరగవలసిన వివాహం ఎన్ని గంటలకు స్టార్ట్ అయిందండి? 1:30కు స్టార్ట్ అయింది. కాబట్టి సమయం అందు చాలామంది ఉన్నారు, ఎవరు మిమ్మల్ని విడిచిపెట్టేది లేదు. 4 గంటల దాకా చాలా జాగ్రత్తగా ఉండండి ప్రియమైన వాళ్ళరా. ఎందుకంటే ఆదామ వాళ్ళు ఆయాసం కలిగించారు దేవునికి, దుఃఖం కలిగించారండి. జంటను ఏదైనా వనం నుండి బయటికి పంపాడు. కానా అనే ఊరిలో వివాహం జరిగింది. అక్కడ కూడా కొదవలు ఉన్నాయి. దాంపత్య జీవితంలో అనేక కొదవలు వస్తాయి. భార్యాభర్తల మధ్యలో అనేకమైనటువంటి కొదవలు కనపడతాయి. కానీ యేసయ్య ఉంటే అక్కడ ఆశీర్వాదకరంగా కనబడుతుంది, ఆశీర్వాదకరంగా. ఆ కానా, ఏ బాబాయ్, ఏ కిషయ్య, యాకే మీరు ఇంకా అన్నం కాలేదు. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు ఆ కొదవలన్నీ తీర్చడానికి కొరకు హాజరయ్యాడండి. సంసార జీవితంలో జరిగే అనేక అవకతవకలు, సంసారంలో జరిగే అనేకమైనటువంటి గొడవలు, చింతలు, వేదనలు అవన్నీ తీర్చడానికి కొరకు కానా అనే ఊరికి వచ్చి దేవుడు ఆశీర్వదించాడు వారిని. దేవుడు వారిని ఆశీర్వదించాడండి, ఆశీర్వదించాడు, మధురంగా మార్చాడు ఆ వివాహాన్ని. మామూలు నీళ్ళే, మాకైతే ఎవరు నీళ్ళు తేలేదు, గొంతుకలు ఎండకపోతున్నాయి. మామూలు నీళ్ళే. హల్లెలూయా, హల్లెలూయా. మామూలు నీళ్ళే కానీ మధురంగా మారాయండి. యేసయ్య చేతికి ఇస్తే, మన జీవితాలను యేసయ్య చేతికి ఇస్తే మధురంగా మారిపోతాయి, ఆశీర్వాదకరంగా మారిపోతాయి. రాహేలమ్మ చాలా జాగ్రత్తగా విను ఇక్కడ. ప్రియమైన దేవుని బిడ్డలారా, యేసయ్యకు మన జీవితాలు ఇయ్యాలి. కానా అనే జరిగే ఊర్లో జరిగిన వివాహానికి తన తల్లి చెప్పింది, యేసయ్య చెప్పినట్టు చేయండి, యేసయ్య చెప్పినట్టు చేయండి. యేసయ్య మాట వింటే కుటుంబాలు, దాంపత్య జీవితాలు మధురంగా మారిపోతాయి. మీ జీవితాలు ఆ రీతిగా మధురంగా మారి మీరు దేవునికి ఇష్టలుగా, సాక్షులుగా, సమాధాన జీవితం కలిగి ఉండునట్టుగా పరిశుద్ధాత్మ దేవుడు నా బేతెల్ బ్యాప్టిస్ట్ సంఘం నుండి, నా కుటుంబం నుండి మీకు ఆశీర్వాదాలు, ఆశీస్సులు అందిస్తూ మిమ్మల్ని దీవిస్తూ ముగిస్తున్నాను. God bless you.
Thank you pastor గారు.
మరి ఇద్దరి తరపున కూడా వారు బంధువుగా ఉండి దైవజనుడిగా వారి ఆశీర్వాదాలు అందజేసినందుకు జానయ్య గారికి ప్రత్యేకంగా వందనాలు తెలియజేస్తుంటున్నాను. మనకు చాలామంది దైవ సేవకులు ఉన్నారు, ముఖ్యమైన వాళ్ళే ఉన్నారు. అయినప్పటికీ మరి మాట్లాడడానికి అందరికీ అవకాశం ఇస్తే సమయం మించిపోతుంది కనుక దయచేసి అందరూ సహకరించి మనము ప్రార్థించిన లేక వాక్యం చదివినా ఏది చేసినా కార్యక్రమంలో మనం పాలుపంచుకున్నట్టే కనుక మీరందరూ సహకరించాలని కోరుతున్నాను. ఈ సమయంలో మనము దేవుని వాక్యాన్ని విందాము. సందేశానికి ముందుగా మనము ప్రార్థన చేసుకుందాం. పాస్టర్ శ్రావణ్ గారు, ప్రిన్స్ శ్రావణ్ గారు ముందుకు వచ్చి దైవ సందేశం కొరకు ప్రార్థన చేస్తారు.
ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, మహోన్నతుడా, నీకు వందనాలు ప్రభా. మీకు కృతజ్ఞతాస్తుతులు తెలియజేస్తున్నా. ఇదిగో నాయన, నూతన వధువరులు ఈరోజు దైవజనుల సమక్షంలో, సంఘము సమక్షంలో, నీ పరిశుద్ధ సన్నిధి సమక్షంలో ఏకమవబోతుండగా ప్రభా, వారి కొరకు సిద్ధపరచబడిన వర్తమానము తెలియజేస్తుండగా మీ దైవజనులను మీ స్వాధీనమందు ఉంచుకొని ప్రతి మాట ఇదిగో కట్టబడబోయే కుటుంబానికి నాయన, ఇక్కడున్న సంఘానికి, ప్రతి ఒక్కరికి వినిపింపచేసి వారి యొక్క సరి అయిన మార్గంలో మీరు ఏర్పాటు చేసి నడిపించమని, నీ కృపను దయచేయమని యేసు నామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్.
Thank you pastor గారు. ప్రాముఖ్యమైన సమయం మనము దైవ సందేశం విందాము. వివాహానికి సంబంధించినటువంటి మరి దేవుని మాటలు మనకందరికీ, ముఖ్యంగా ఈరోజు మరి వివాహము చేసుకోవడానికి వచ్చినటువంటి సాయి కిరణ్ జ్యోతి వాళ్ళ అందరికీ కూడా, మనకందరికీ, వాళ్ళిద్దరికీ కూడా ఆశీర్వాదకరంగా ఉండినట్లుగా దేవుని వాక్యాన్ని విందాం. రెవరెండ్ డాక్టర్ ఈ బెంజమిన్ అయ్య గారు మన సీనియర్ దైవజనులు, వారు దైవ సందేశాన్ని అందించాల్సి.